అందరికీ నమస్కారం. ఈరోజు ఆఫ్టర్ సూపర్ యాన్యుయేషన్ రిటైర్మెంట్ చేసుకోవడం నాకు సంతోషకరంగానే ఉంది. ఎందుకంటే ఎవరికైనా once we have taken appointment, definite retirement అనేది కంపల్సరీ. నాకు సంతోషంగానే ఉంది. After completion of 30 years of service, successfully I'm retiring from the service, superannuation. కనుక సంతోషం. ఇంతమంది మధ్యలో ఈ పదవీ విరమణ చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకం. నా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, మా అత్తమామలు, తర్వాత మా వదినమ్మలు, అందరి మాతృ సమానమైన మా వదినమ్మలు రమాదేవి గారు, ఇంకా అందరు కూడా అందరి యొక్క ఆశీర్వాదాలతో ఈరోజు నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. మా కుటుంబం కూడా ఎంత హాయిగా ఉందంటే అందరి యొక్క ఆశీర్వాదాల వల్లనే మా కుటుంబం అంతా హాయిగా ఉంది. మేమంతా సంతోషంగా ఉన్నాం. ఇంతమంది మా ప్యాక్స్ ప్రెసిడెంట్లు వచ్చారు, minority principals, minority department, teaching staff, తర్వాత పిఎసిఎస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, మా బంధుమిత్రులు, తర్వాత నా friends, most of the friends, అందరి మధ్యలో ఆ విధంగా పదవీ విరమణ కార్యక్రమం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. దీనికంతా కూడా నా టెన్యూర్లో కూడా ఎంతోమంది కలెక్టర్లు కానీ, ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా చాలా చాలా సహకరించి నాకు అందరూ సపోర్ట్ ఇచ్చినందుకు పేరు పేరున అందరి కలెక్టర్లు కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కు కానీ అందరికీ కూడా పేరు పేరున, మీడియా మిత్రులకు, ప్రెస్సు అందరు కూడా ఎక్కడ కూడా నన్ను ఒక బ్రదర్గా చూసి నా ఏ ఇష్యూ వచ్చినా కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు నాకు ఇంత మంచి పేరు రావడానికి కూడా కారణం ప్రెస్ కూడా అని చెప్పడానికి నాకు మొహమాటం ఏం లేదు. కనుక దయచేసి అందరికి once again thank you, thank you, thank you, thank you.